మీకు మీ కుటుంబ సభ్యులకు చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Hey guys, welcome back to our channel MadhuShravan. So ఈరోజు మా ఊర్లో అయితే చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. చిన్న బతుకమ్మ అంటే అట్ల బతుకమ్మ అన్నమాట. సో నా అవుట్ఫిట్ లుక్ అయితే ఇది. నేనైతే బతుకమ్మకైతే రెడీ అయిపోయాను. ఇలా నేనైతే ఇలా హాఫ్ శారీ అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే బతుకమ్మ దగ్గరికి వెళ్ళి బతుకమ్మ అయితే ఆడేయాలి. సో మేమైతే రెడీ అయిపోయాం. ఈ వ్లాగ్ అయితే ఇదనమాట. సో కంటిన్యూగా చూడండి. ఇక్కడ మా మమ్మీ నేను అయితే ఇలా రెడీ అయిపోయాం. సో అలా చూసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మీ అందరికీ తెలిసిందేలే, మా ఊర్లో దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఇలా బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాం. మేము వచ్చేసరికి ఇక్కడ బతుకమ్మలు అయితే ఆడేస్తున్నారు అందరూ. ఇక్కడ మా దుర్గమ్మ టెంపుల్ దగ్గరనే ఇలా సెటప్ అయితే చేస్తారనమాట. గంగపుత్ర యూత్ వాళ్ళైతే దుర్గమ్మ వారిని ఇక్కడ పెట్టడం జరిగింది. డెకరేషన్ అయితే వేరే లెవెల్గా ఉండే, నిజంగా ఒక టెంపుల్ వైబే అనిపించింది. టెంపుల్ కూడా ఇంత పెద్దగా ఉండదేమో అనిపిస్తుంది. దుర్గమ్మ వారైతే చాలా బాగున్నారు. నవరాత్రుల్లో చాలా బాగా పూజలు అయితే చేశారనమాట. ఇక్కడ ఇక్కడ స్వామి మాలలు కూడా వేసుకున్నారనమాట. చాలా మంది చిన్నపిల్లలు కూడా వేసుకున్నారు. సో నేనైతే ఫస్ట్ అయితే దర్శించుకోవడానికి వచ్చిన అనమాట. ఇక్కడైతే అమ్మవారిని మొక్కుకున్నాను. మొక్కుకున్న తర్వాత అయితే అలా కొన్ని ఫొటోస్ అయితే దిగాం మేము. కొన్ని ఫొటోస్ దిగాక నెక్స్ట్ బతుకమ్మ దగ్గరికి వెళ్ళినాం అనమాట. సో నేను ఇలా వెళ్దాం బతుకమ్మ దగ్గరికి అని అనుకున్న లోపే మా వెన్నెల అయితే వచ్చిందనమాట. మా వెన్నెల రాగానే ఇంకా దానికోసం కూడా ఫొటోస్ తీయాలి కదా, సో మళ్ళీ అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో మా ఫ్రెండ్ నేను వెన్నెల ఇలా ఫొటోస్ దిగేసరికి బతుకమ్మ కూడా అయిపోయిందనమాట. అసలు బతుకమ్మ ఆడే ఛాన్స్ కూడా లేకుండే, తొందరనే టైం అయిపోయింది. సో బతుకమ్మనైతే చెరువు దగ్గర వదలడానికైతే వెళ్తున్నారనమాట. సో మాకైతే బతుకమ్మ లేదు, అంటే మేము ఇంట్లో బతుకమ్మ అయితే చెయ్యము. సో మా చిన్న నానమ్మ వాళ్ళ ఇంట్లో బతుకమ్మలను అయితే మేము ఎత్తుకుంటాం అనమాట. ఎవ్రీ ఇయర్ బతుకమ్మ ఆడడానికి వెళ్తాం, చెరువు దగ్గరికి కూడా వెళ్తాం, బతుకమ్మలు కూడా పట్టుకుంటాం. కానీ మా ఇంట్లో బతుకమ్మని పేరు ఇయ్యడం అనేది ఉండదన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళే అనమాట మా నానమ్మ, మా పిన్ని, వీళ్ళ బతుకమ్మలే అనమాట ఇక్కడ. సో మా మమ్మీ పిన్ని అయితే బతుకమ్మలు పట్టుకొని వెళ్తున్నారు. కొంచెం దూరం వెళ్ళినాక ఇంకో ప్లేస్ దగ్గర కూడా బతుకమ్మలను పెట్టి కొద్దిసేపు అక్కడ కూడా ఆడి మొక్కి తీసుకొని చెరువులో వదిలేస్తారనమాట. సో ఇదే అనమాట ఆ ప్లేస్.
సో చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం ఇప్పుడు మేము. చాలామంది బతుకమ్మలు కూడా వదిలేశారు. సో నేను కూడా బతుకమ్మను వదిలేద్దామని వచ్చిన, బట్ నాకు భయం అవుతుంది, అక్కడ జారుతుంది కదా. సో చూస్తున్నా అనమాట. అలా మొత్తానికైతే ధైర్యం చేసి అడుగైతే పెట్టినా అనమాట. సో అలా కూర్చొని వదిలేసిన మెల్లగా బతుకమ్మనైతే మంచిగా. సో అక్కడ చాలామంది ఉండే, ఒక సైడ్ భయం అవుతుంది, కానీ ఇంకో సైడ్ అయితే అరే బతుకమ్మను వదులుదామని అనిపించింది. సో బతుకమ్మనైతే అలా వదిలేసినాక వాటర్ అయితే మనం చల్లుకోవాలి కదా. సో నాకు వీడియో తీస్తుంది అనమాట వెన్నెల. వెన్నెలకు అందుకే చల్లుతున్నా. తర్వాత నేను కూడా చల్లుకున్నా. తర్వాత మా వెన్నెల కూడా ఇంకో బతుకమ్మ నేను విడుస్తానని అయితే వెళ్ళింది అక్కడ. సో వెన్నెల అయితే ఆల్రెడీ బతుకమ్మనైతే వదిలిందనమాట. తర్వాత అలా బతుకమ్మనైతే అలా సెట్ చేస్తుంది. సో మా శంకరంపేటలో అయితే మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మా నాన్నమ్మ వాళ్ళ సిస్టర్స్ కూడా కొంతమంది ఇక్కడే ఉంటారు మా ఊర్లోనే. ఇక్కడ కనిపిస్తుంది కదా మా నానమ్మ, మా నానమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. సో మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి సో మేమందరం అయితే ఇలా అట్ల బతుకమ్మ రోజు చెరువు దగ్గరనే అట్లు అయితే తింటామన్నమాట. సో నేనైతే ఇలా వెన్నెలకైతే ముద్ద పెడదామని చెప్పి నేనే తినేసిన. అక్కడ వెన్నెల అయితే షాక్ అయిపోయింది. సో అప్పుడే మా పిన్నికి వెన్నెలకు కూడా నా మీద ప్రేమ చాలా ఎక్కువైపోయింది అనమాట. నేను తినిపిస్తా నేను తినిపిస్తా అంటున్నారు. లాస్ట్కి అయితే వెన్నెలతోనైతే ముద్ద పెట్టించుకున్నా నోట్లో. సో ఇదే అనమాట మా మొత్తం ఫ్యామిలీ. మా పిన్ని వాళ్ళు, మా నానమ్మ, మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఇంత పెద్దగా ఉంటుంది అనమాట శంకరంపేటలో మా ఫ్యామిలీ అయితే. ఇక్కడ ఎంతమంది కనిపిస్తున్నారో అంతమంది కూడా చెరువు దగ్గరనే కూర్చొని అట్లు అయితే తింటామన్నమాట బతుకమ్మను విడిచిపెట్టిన తర్వాత. సో మా అందరికైతే మొత్తం తీసుకొచ్చేది మా కావ్య పిన్ని, రమ్య పిన్ని, శ్వేత పిన్ని వీళ్ళే అనమాట. మొత్తం అట్లు ప్రిపేర్ చేసుకొని తీసుకొస్తారు. సో మాకైతే బతుకమ్మ లేదు కాబట్టి మేమేం అట్లు కూడా ఏం తీసుకెళ్ళమన్నమాట. మా కోసం కూడా వాళ్ళే ప్రిపేర్ చేసి తీసుకొస్తారు. ఫ్యామిలీ మొత్తం కూర్చొని అక్కడనే హ్యాపీగా ఫుడ్ అయితే షేర్ చేసుకొని అలా ఫొటోస్ దిగి ఇలా అయితే హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసి వస్తామన్నమాట మేము. సో మేమైతే అక్కడ ఫొటోస్ దిగుతుంటే మా డాడీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట, రండి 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 అని. ఇక్కడ మా పిన్ని వాళ్ళు వీళ్ళందరూ మేము రామ్ పోండి మేము ఫొటోస్ దిగుతామని చెప్తున్నారు ఇక్కడ.
చిన్న బతుకమ్మ అయిపోయిందని చెప్పిన. చిన్న బతుకమ్మ అయిపోయిందా?
సో మేము ఫొటోస్ దిగేలోపు అక్కడైతే అందరు వెళ్ళిపోయారు. మా డాడీ మా ప్రణయ్ అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట మా కోసం. మా పిన్ని వాళ్ళు ఫొటోస్ దిగడం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ మేమే అనమాట దిగుతున్నాం, వెన్నెల నేను. ఇంకొంచెం ముందుకెళ్ళాక మా పిన్ని వాళ్ళు కూడా చాలా వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ దిగారు. వాళ్ళకేమో కాపలాగా మా డాడీ వాళ్ళేంటి వెళ్ళిర్రు. ఇక్కడ నేను వెన్నెల ఫొటోస్ దిగుతుంటే మాకు కాపలాగా ప్రణయ్ ఉన్నాడు అనమాట. సో చాలా సపోర్ట్ చేసిర్రు. ఇట్లా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా మరి.
వాళ్ళు అంతా సపోర్ట్ చేసిర్రు కాబట్టే మాకు కనీసం ఈ వీడియోలన్నీ వచ్చినాయి అనమాట వ్లాగ్ కోసం. సో మా వెన్నెలకు నాకైతే కొంచెం ప్రేమలు ఎక్కువైపోతుంటే వీడియోస్ తీసుకుంటే, అందుకే అలా ముద్దులు పెట్టుకుంటున్నాం మేమైతే. అక్కడ ఫ్లవర్స్ దొరికినాయి అనమాట. ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నాం, అది ఇంకేదో అయింది. ఇక్కడ ప్రణయ్ కూడా వాడు ఓపిక కూడా అయిపోయింది అనమాట. రండి నేను వెళ్ళిపోతున్నా అని అంటున్నాడు. బట్ మేము వాడిని వెళ్ళనివ్వలేదు, మేమే చేసినాం అనమాట. ఇలా ఫొటోస్ తీసుకుంటానే ఉన్నాం. నెక్స్ట్ వాడు కూడా మాకు ఫొటోస్ తీసిండు కొన్ని. సో వాడిని కూడా టార్చర్ చేసి వానితో కూడా ఫొటోస్ తీపించుకున్నాం. సో మేము మళ్ళీ ఫస్ట్ బతుకమ్మ ఎక్కడ ఆడామో అక్కడికే వచ్చేయాలన్నమాట. అక్కడ మొక్కుకోవాలి మళ్ళీ. అక్కడ దుర్గాదేవి పూజ జరుగుతుంటే అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అక్కడ లోపల అమ్మవారికి అయితే పూజ జరుగుతుంది.
మా ఊర్లో అయితే ఇట్లా జరిగింది అనమాట చిన్న బతుకమ్మ. సో బాగా అయింది.
ఇలా మా అట్ల బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇక్కడ నెక్స్ట్ డే నవరాత్రులలో ఎనిమిదవ అవతారం మా అమ్మవారికైతే సరస్వతి అలంకరణ అలంకరించారు. ఇక్కడ ఇక్కడైతే అన్నప్రసాదం అయితే పెట్టడం జరిగింది గంగపుత్ర యూత్ వాళ్ళు. సో ఇక్కడ అన్నప్రసాదాన్ని అయితే మేము తిన్నామన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుండే, చాలా మంది వచ్చారు, చాలా బాగా జరిగింది అన్నప్రసాదం కూడా ఇక్కడ. సో వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ అయితే పెద్ద బతుకమ్మ వ్లాగ్తో అయితే మీ ముందుకు వస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
మా అక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చెవులో పువ్వు పెట్టుకోవాలి ఒకసారి వీడియో.